నెక్స్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ప్రణాళికబద్ధంగా తరగతుల నిర్వహణ మరియు వారాంతపు మరియు వారాంతపు పరీక్షలు నిర్వహించబడును. మన బోధన సిబ్బంది సబ్జెక్టు నిష్ణాతులే కాకుండా సమయపాలన నిబద్ధత కలవారు. ర్యాంకర్స్తో ఆచరణాత్మక ప్రణాళిక, సివిక్ సెంటర్ డైరెక్టర్ చేత ప్రత్యేక గైడెన్స్. ఈ సెకండ్ పాయింట్ ప్రణాళికబద్ధంగా అంటే మనకి ఫిక్స్డ్ అవర్స్, ఫిక్స్డ్ డ్యూరేషను, లేకపోతే డైలీ ఇంత ఫిక్స్డ్ టైం పెట్టుకొని ఏమైనా క్లాసులు ప్లాన్ చేశారు అక్కడ?
ఎస్ సార్, అది అంటే ప్రణాళికబద్ధంగా అంటే నాట్ క్లాస్లే కాకుండా అది టీచింగ్లో కూడా అంటే ఒక ముందు చూపుతో పాఠాలు చెప్పండి సార్. ఫర్ సపోజ్ ఇప్పుడున్న ప్రోగ్రామ్ ఏం చేస్తున్నామంటే mains mains క్లాసెస్ ముందుగా చెప్తున్నాం. అంటే మన నోటిఫికేషన్ వచ్చేటప్పుడు ప్రిలిమినరీ స్టార్ట్ అవుతుంది, ముందైతే నో mains క్లాసెస్ అయిపోతాయి. ఒకవేళ ఇప్పుడు మనం ప్రిలిమినరీ స్టార్ట్ చేసామనుకోండి, ప్రిలిమినరీ క్లాసెస్ అవుతూ ఉండి mains క్లాస్ స్టార్ట్ అయిన తర్వాత నోటిఫికేషన్ వచ్చింది అనుకోండి, పిల్లలు ఏం చేస్తారంటే mains క్లాసులు వినలేరు, వాళ్ళ ఫోకస్ అంతా ప్రిలిమినరీ క్లాసెస్ మీద ఉంటుంది. అలాగే క్లాస్ అది మనకి ఎగ్జామ్ డ్యూరేషన్ కూడా నోటిఫికేషన్ వచ్చిన ఎయిట్ మంత్లో అయిపోతుంది సార్. అంటే ప్రిలిమినరీ తర్వాత విత్ ఇన్ త్రీ మంత్లోని mains అయిపోతుంది. అప్పటికి వీళ్ళు mains క్లాసెస్ అయిపోతే ఆ తర్వాత ప్రిలిమినరీ అయిపోయిన వెంటనే అయిపోయిన క్లాసెస్ని వాళ్ళు రివిజన్ చేసుకుని రేపు రాయడానికి సిద్ధంగా ఉండేటట్లుగా మేము ప్లాన్ చేస్తున్నాం సార్. అలాగే క్లాసెస్ కూడా మధ్యాహ్నం రెండు నుంచి ఎనిమిదిన్నర వరకు పెడుతున్నాం. మిగతా టైం అంతా వాళ్ళు చదువుకునే విధంగా. అలాగే వారాంతంలో ఎగ్జామ్స్ ఉంటున్నాయి. అంటే ఒకే టైంలోని క్లాసెస్ అయిపోవాలి, వాళ్ళ ప్రిపరేషన్ అయిపోవాలి, ఎగ్జామ్కి రెడీ అయిపోవాలి. ఇది సిద్ధాంతం సార్. అందుకే దీనికి ప్రణాళికబద్ధమైన క్లాసెస్ మరియు వారాంతపు ఎగ్జామ్స్ అనే టైటిల్ పెట్టాం సార్.